కానీ క్రీస్తులో ఉన్న ఆనందం ఎంతటిదంటే, ఏసైని తెలిసి ఇరవై మూడేళ్ళు, ఈ ఇరవై మూడు సంవత్సరాలు క్రీస్తు రెక్కల నీడలో ఎన్నో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వచ్చినాయి, ఎప్పటికీ ఉన్నాయి. ఉన్నా ఆయన రెక్కల నీడలో దొరికిన ఆశ్రయం ఎంత సేద తీర్చిందంటే ఏ బరువు నన్ను మైనీలా. నేనున్నాను నేనున్నానని అడ్డొచ్చి అన్నీ మోసి ఈ ఇరవై మూడు సంవత్సరాలు నేను నిజంగా ఇప్పుడు తిని తినలేదని చెప్పకూడదు, ఆనందాన్ని పొంది పొందలేదని చెప్పకూడదు, వాడు పెద్ద అబద్ధీకుడు. కాబట్టి నేను క్రీస్తులో ఇరవై మూడు నిండు సంవత్సరాలు నిజంగా ఆనందాన్ని అనుభవించి సాక్ష్యం ఇస్తాను. చెప్పకపోతే నేను అబద్ధీకుడిని అవుతా. నా ప్రభు రెక్కల నీడలో ఎంతో స్వాంతన పొందా, ఎంతో ఆదరణ పొందా, ఎంతో ఆనందం పొందా. నిజం. ఎవరినో రమ్మను, మరి లోకంలో ఎవరినో రమ్మను, నేను పొందిన ఆనందం ఎవడు పొందాడు రమ్మను. ఉన్నంతలోనే మళ్ళీ సముద్ర తీరాన చేపలకు వేటకెళ్ళిన ఒకడు పదింటికల్లా వేట ముగించి బోట్లో కూర్చొని హాయిగా సముద్రం వైపు చూస్తూ ఉన్నాడంట. బాగా ధనవంతుడు ఒకడు ముసలాయన నడుచుకుంటా ఆ సముద్ర తీర ప్రాంతంలో వాకింగ్ చేస్తా పదింటికల్లా పని ముగించి ఈడు కూర్చుంటే ఈడు సోమవారిలాగా ఉన్నాడని, ఏ బాబు ఏం చేస్తావు అని అంట. చేపల వేటండి. వెళ్ళొచ్చావా? వెళ్ళొచ్చేసి వచ్చానండి. చేపలు పడ్డాయా? పడ్డాయండి. చేపలు పడ్డాయని ఇక్కడ కూర్చొని టైం పాస్ చేస్తా సోమరిలాగా ఉండు, మధ్యాహ్నానికల్లా మరి కాసిన చేపలు పడతాయి కదా. పడితే అన్నాడంట ఇతను. పడితే ఏముంది, అమ్ముకోవచ్చు, ఇంకా కాస్త సొమ్ము వచ్చిద్దిగా. వస్తే అన్నట. వస్తే ఏముంది, ఇంకొక వల కొనుక్కోవచ్చుగా అన్నాడంట. కొంటే అన్నాడంట. కొన్నానండి. కొంటే కొంటే ఏముంది, ఇంకా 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 కొన్ని చేపలు పట్టొచ్చు, ఒకంత పట్టేది రెండింతలు పట్టొచ్చు. ఆ పట్టాను. ఆ పడితే ఇంకో పడవ కూడా కొనుక్కోవచ్చు. ఆ కొన్నాను. ఆ కొంటే రెండు పడవలు, దాని మీద పనోళ్ళు, వలలు, ఫుల్ సౌండ్. ఆ వచ్చింది. ఆ వస్తే ఇంకా రెండు కొనవచ్చు. ఆ కొంటే ఇంకా నాలుగు కొనవచ్చు. ఆ కొంటే బాగా ధనవంతుడే కావచ్చు. ఆ అయితే ఆ తర్వాత హాయిగా జీవితాన్ని అనుభవించవచ్చు అన్నాడట. సార్, మీరు చెప్పిన పనులన్నీ చేసి మీరు ఇట్లా అయిపోయారు.
మీరు చెప్పిన పనులన్నీ చేసి మీరు ఇట్లా అయిపోయారు, ఇట్లా అయిపోయారు. నన్ను కూడా అంతే చేయమంటున్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్లు నేను దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్కాలం అంతా సంపాదన కోసం తినాలి, తాగాలి, సుఖించాలని లైఫ్ అంతా ఆర్జించడం కోసమే నేను పెడితే, చివరికి నేను మీరు చెప్పిన పొజిషన్కి వచ్చేటప్పటికి ఇప్పుడు మీరు ఏ ప్లేస్లో ఏ పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషన్కి నేను వస్తా. ఆ తర్వాత మీరేమన్నారు, కూర్చొని సంతోషించవచ్చు, ఆనందించవచ్చు అన్నారు. అంతా అయిపోయినాక అవన్నీ నేను పొందాలంటే పొందలేను. కానీ ఏ రోజుకు ఆ రోజు నా ప్రభువుకి ప్రార్థన చేసుకుంటే ఏ రోజుకు ఆ రోజు నాకు కావాల్సిన ఆహారం ఇస్తున్నాడు. ఇచ్చిన దాంతో తృప్తి చెంది ఎప్పుడో సావుకు వచ్చినప్పుడు పొందే సుఖమేదో అన్నీ బాగున్నప్పుడే నేను ఆయన వైపు చూసి సంతోషంగా ఉన్నాను సార్. అప్పుడెప్పుడో సుఖపడదాం అంటున్నావు నువ్వు. చచ్చేటప్పుడు తీపి తిందామంటే ఒకటి, కారం తిందామంటే ఇంకొకటి, కదలకుండా కూర్చుందామంటే కూర్చోకూడదు, వాకింగ్ చేయాలా, కొలెస్ట్రాల్ వస్తాయని ఒకటి, ఎక్కువ నడిస్తేనేమో మోకాళ్ళు అరిగిపోతాయని ఒకటి, కాటా వేసుకొని తినాల్సిన కర్మ ఒకటి, ఏది తినా అంత నోట్లో వేసుకోకపోయినా చెకింగ్ చేయాలి సార్, అది ఎందుకు తిన్నారు సార్ అని మళ్ళీ ఇంకొకటి. ఏంది సార్ అప్పుడు పొందే ఆనందం ఏముంది సార్? దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన చొప్పున ఏ రోజుకు ఆ రోజు దేవుడు నాకు ఇస్తున్నాడు, ఉన్నదానిలో తృప్తిగా ఉన్నాను. దేవుడిచ్చిన ఈ జీవితాన్ని ఆయనలో ఆయన స్తుతిస్తూ, ఆయన సృష్టించిన ఇదిగో ఈ సముద్రం వైపు చూస్తే ఆయన మయంపరుచుకుంటా హ్యాపీగా ఉన్నా సార్. మీరు ఎప్పుడో ఈ వయసుకు హ్యాపీగా ఉండమంటున్నారు, నేను ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే దీన స్థితి యందునా సంపన్న స్థితి యందునా నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే. దీన స్థితి యందునా.
సంపన్న స్థితి యందున నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే.
క్రీస్తులో మనముంటే మారు మనసు పొంది రక్షణ పొంది ఒడ్డెక్కితే ముందు నిత్య జీవానికి రిజిస్ట్రేషన్ అయిపోయింది.